నల్గొండ జిల్లా సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం telangana రాష్ట్ర గవర్నర్ని కలిసి ఆర్ఎంపీ, పిఎంపీ సభ్యుల వైద్యుల మీద జరుగుతున్న దాడుల గురించి, వారి సమస్యల గురించి, గత ప్రభుత్వం ఇచ్చిన జీవో గురించి చర్చించి విజ్ఞాపన పత్రం అందజేశారు.
నల్గొండ జిల్లా సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం telangana రాష్ట్ర గవర్నర్ని కలిసి విజ్ఞాపన పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల సమస్యల గురించి ఈ మధ్య కాలంలో టీజీఎంసీ, హెచ్ఆర్డీఏ, ఎన్ఎంసీ వాళ్ళు గ్రామీణ వైద్యుల మీద దాడులు నిర్వహించి ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ని మూసివేస్తున్నారు. తాము దాడులకు వ్యతిరేకం కాదు, కానీ గ్రామీణ ప్రాంతాలలో ఫస్ట్ ఎయిడ్ సర్వీస్ అందించే వాళ్ళు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఐఎంఏ వాళ్ళ దగ్గర ఒక 10 సంవత్సరాలు పనిచేసి వాళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి వైద్యాన్ని మాకు ఉన్న అనుభవం ప్రకారం మేము గ్రామీణ ప్రాంతాలలో ఫస్ట్ ఎయిడ్ చేసి ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కు పంపిస్తున్నాము. మాకు ఇంతకు ముందు ఇచ్చిన జీవో ప్రకారం ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా మిగతా సభ్యులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇప్పించాలి. కమ్యూనిటీ పారామెడిక్ ట్రైనింగ్ ఇచ్చినారు కాబట్టి మాకు అందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుచూ గవర్నర్కు విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Telangana RMP PMP welfare association రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పొనుగొట్టి హనుమంతరావు, సెక్రటరీ బొల్లేపల్లి శ్రీనివాసరాజు, కోశాధికారి లక్ష్మయ్య గౌడ్ మరియు నల్గొండ జిల్లా టీఎంఎస్ ఎన్ చారి వ్యవస్థాపక అధ్యక్షులు పాలకూరి వెంకటేశ్వర్లు గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు మరియు గుణగంటి రాజశేఖర్, ఆమనగంటి కృష్ణారెడ్డి, వనం యాదగిరి, నర్సింగ్మట్ల కిరణ్ కుమార్, నీతి రాజేశ్వర్ పాల్గొన్నారు.